కర్ణాటకలో ఇప్పుడు మన తెలుగు డ్యామ్ Engineer Kannaiah Naidu పేరు మారుమోగిపోతుంది. ఎందుకంటే దాదాపుగా 65 టీఎంసీల నీటిని తుంగభద్ర డ్యాంలో కాపాడారు. ఎన్నో గ్రామీణ ప్రాంతాలను భయం గుప్పిట నుంచి బయటపడేశారు. ఈ సంఘటనతో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య నుంచి సామాన్యుడి వరకు సోషల్ మీడియాలో బాహుబలి కన్నయ్య నాయుడు అంటూ తెగ పొగడేస్తున్నారు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం 70 ఏళ్ల క్రితం నిర్మించిన తుంగభద్ర జలాశయం డ్యాం భారీ వరద తాకిడికి ఏకంగా 19వ క్రస్ట్ గేట్ కొట్టుకుపోయింది. మామూలుగా ఈ కాలంలో వేసే క్రస్ట్ గేట్ల జీవితకాలం 20 ఏళ్లు మాత్రమే. కానీ తుంగభద్రకు మాత్రం 1954లో కట్టినప్పుడు ఏవైతే అమర్చారో అవే గేట్లు నేటికి ఉన్నాయి. అవి బలమైనవే. పైగా ఇంజనీర్లు ఎప్పటికప్పుడు నిర్వహణ పర్ఫెక్ట్ గా చేస్తున్నారు. అయితే వరద పెరగడంతో 19వ క్రస్ట్ గేట్ మొత్తానికే కొట్టుకుపోయింది. ఇక వరద పెరగడంతో మొత్తం గేట్లు ఎత్తేశారు. అయితే పైనుంచి నీటి ప్రవాహం తగ్గుతూ ఉండడంతో ఇంజనీర్లకు ఏం చేయాలో పాలుపోలేదు. మొత్తం గేట్లను క్లోజ్ చేశారు. కానీ దాదాపుగా రోజుకి 20 టీఎంసీల నీరు కొట్టుకుపోయిన గేట్ నుంచి వెళ్లిపోతుంది. పైగా సెంటర్లో ఉన్న ఈ గేట్ నుంచి ప్రవాహం వేగంగా వెళుతోంది. నీళ్లు వృధా అయ్యే ప్రమాదం ఏర్పడింది. దీంతో వేసంగిలో తుంగభద్ర కింద పంటలు వేసుకునే ఛాన్సే ఉండదు. గేటు నిర్మించకుంటే కనీసం 65 టీఎంసీల నీరు వృధా అయ్యే అవకాశం ఉంది. రైతులు ఆందోళన చెందుతూ ఉండడంతో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్వయంగా డ్యాం దగ్గరకు వచ్చి రైతులు అధైర్యపడొద్దని, తాము ప్రయత్నం చేస్తున్నామని, నీటిని కాపాడుతామని చెప్పారు. అయితే మొదట తాత్కాలిక గేటు ఏర్పాటు చేసి నీటిని ఆపేందుకు సాయం చేయాలని కేంద్ర జల సంఘాన్ని కోరింది కర్ణాటక సర్కారు. కానీ ఆ ఇంజనీర్లు తుంగభద్ర జలాశయం నీటి ప్రవాహం వేగం చూసి కష్టమని చెప్పేశారు. 105 టీఎంసీలతో నిండు కుండలా ఉంది. ఇంత వేగంగా నీరొస్తుంటే మనం తాత్కాలిక గేటు ఏర్పాటు చేయలేం, మొత్తం నీరు తగ్గాకే పనులు చేయగలమని చేతులెత్తేశారు. దీంతో కర్ణాటక సర్కారు కంగారు పడిపోయింది. మరోవైపు రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం వచ్చే ముందే గేట్లు ఎంత నాణ్యతగా ఉన్నాయో చూసుకోవద్దా, అధికారులు ఏం చేస్తున్నారు, నేతలు నిద్రపోతున్నారా అని ఫైర్ అవుతున్నారు. ప్రతిపక్షం నుంచి కూడా తీవ్రమైన విమర్శలు మొదలయ్యాయి. సరిగ్గా ఈ సమయంలోనే ఏపీకి చెందిన ప్రముఖ డ్యామ్ Engineer Kannaiah నాయుడును సంప్రదించింది కర్ణాటక సర్కారు. అర్జెంటుగా మీరు తుంగభద్ర డ్యాంకు రావాలి, తాత్కాలిక గేట్ను ఏర్పాటు చేసి లక్షలాది ఎకరాల్లో పంటలను కాపాడాలని కోరారు. దీంతో వయసు మీద పడ్డా కూడా తన ప్రయత్నం తాను చేస్తానని చెప్పారు కన్నయ్య నాయుడు. ఇక డ్యామ్ డిజైన్ ఆయనకు ముందే తెలుసు. దీంతో ఒకేసారి పెద్ద గేటు ఏర్పాటు చేయడం సాధ్యం కాదు. స్టెప్ వైజ్ గా బరువైన ఐరన్ స్టాప్ లాక్ గేట్లను ఏర్పాటు చేద్దామని టెక్నికల్ స్టాఫ్ టీంతో చర్చించారు కన్నయ్య నాయుడు. అంతేకాదు, డిజైన్ ముందే తెలుసు కాబట్టి ఆ లెక్కల ప్రకారం మొత్తం 5 స్టాప్ లాక్ గేటులను తెప్పించాలని చెప్పారు. దీంతో 3 కంపెనీల దగ్గరకు వెళ్లిన అధికారులు తుంగభద్ర దగ్గరకు కన్నయ్య నాయుడు వచ్చే సమయానికే వాటిని తెప్పించుంచేశారు. వాటిని క్రేన్ సాయంతో డ్యామ్ మీద ఉన్న 19వ గేట్ సిమెంట్ దిమ్మ మీద కూర్చునేలా చేయాలి. కానీ అదంత సులభం కాదు. టన్ను బరువున్న స్టాప్ లాక్ గేట్ను పర్ఫెక్ట్ గా అమర్చాలని మొత్తం 80 మంది సిబ్బందితో 3 రోజుల పాటు శ్రమించారు. అలాగే 19వ క్రస్ట్ గేట్ రిపేర్ చేసేటప్పుడు మిగతా 30 గేట్లను కూడా తెరిపించారు ఆయన.
ఎందుకంటే వాటిని గాని మూసి ఉంచితే మొత్తం ఒత్తిడి ఒక గేటు మీద పడి నీటి ప్రవాహ తీవ్రత పెరుగుతుంది. 1613 ఫీట్ల నీరున్న డ్యాంపై అహోరాత్రులు కష్టపడి స్టాప్ లాగ్ గేట్లను అమర్చడం మొదలుపెట్టారు. కానీ మొదటిది నిలబెట్టడమే వారికి సవాలుగా మారింది. ఒకటి సెట్ చేస్తే వాటిపై 5 స్టాప్ లాగ్లను సులభంగా పెట్టొచ్చు. 4 అడుగుల ఎత్తులో మొదటి ఏర్పాటు చేయడానికి ఒక రాత్రి సమయం పట్టింది. చివరకు దాన్ని సెట్ చేసి మొత్తం 5 స్టాప్ లాగ్ గేట్లను 5 అంతస్తులుగా 60 అడుగుల ఎత్తు నుంచి అమర్చారు. 2 క్రేన్ల సాయంతో రెండు వైపుల నుంచి స్టాప్ లాగ్ గేట్లను పర్ఫెక్ట్ గా అమర్చారు. ఆ తర్వాత వాటికి వెల్డింగ్ చేసి కదలకుండా చర్యలు తీసుకునేలా నిర్మించారు కన్నయ్య నాయుడు. ఆ తర్వాత పైనుంచి నీటి ప్రవాహం తగ్గడంతో అన్ని గేట్లను క్లోజ్ చేశారు. 19వ క్రస్ట్ గేట్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక లాగ్స్ నుంచి కూడా నీరు పెద్దగా రావడం లేదు, కేవలం నామమాత్రంగా లీక్ అవుతోంది. దీంతో కన్నయ్య నాయుడు శ్రమతో మొత్తం 60 టీఎంసీల నీరు రిజర్వాయర్లో నిల్వ ఉంచి రైతులు బంగారు పంటలు పండించుకునేలా సాయం చేశారు. దీంతో ఆయనే కాదు, మొత్తం ఇంజనీర్లు డ్యామ్ మీద సంబరాలు చేసుకున్నారు. తనతో పాటు కష్టపడ్డ టెక్నికల్ టీంని అందరినీ కూడా అభినందించి వారిని శాల్వాలతో సత్కరించారు ఆయన. అయితే వారు మాత్రం ఈ విజయం మాది కాదు మీది అంటూ అందరూ ఆయన్ని ఎత్తుకుని సంబరాలు చేసుకున్నారు. ఇక సోషల్ మీడియాలో కర్ణాటక భగీరథుడు కన్నయ్య నాయుడు అంటూ పొగుడుతున్నారు. మరికొంతమంది బాహుబలి ఇంజనీర్ అంటూ పొగట్టం మొదలుపెట్టారు. కర్ణాటక సర్కారు కూడా డబ్బులు ఆఫర్ చేసినా కూడా కన్నయ్య నాయుడు తీసుకోలేదు. నాకు ప్రాంతం రాష్ట్రం అనేది లేదు, నేను ఫ్రీలాన్సర్ని, పేదలు బాగుపడాలి, నీరు బంగారం కంటే విలువైనది, చుక్క నీరు దొరకక ఎంతో మంది కష్టపడుతున్నారు, నా దేశం కోసం నేను చేస్తున్నానని చెబుతున్నారు ఆయన. అంతేకాదు, ఒకప్పుడు గుజరాత్లో నీటి కోసం 13 కిలోమీటర్లు వెళ్లి ప్రజలు తాగడం కోసం నీరు తెచ్చుకునేవారు. ఆ సమయంలోనే సర్దార్ సరోవర్ డ్యాం నిర్మించాం. 60 ఫీట్ల వెడల్పు, 60 ఫీట్ల ఎత్తులో నిర్మించిన గేట్లను ఆయన గుర్తుకు తెచ్చుకున్నారు. ఎన్టీఆర్ హయాంలో శ్రీశైలం గేట్లు మొత్తం 12 శిథిల స్థితికి చేరుకున్నాయి. భారీ వరద వస్తే అవి ప్రవాహ తాకిడికి నిలబడలేవని ఇంజనీర్లు తేల్చి చెప్పేశారు. ఆ సమయంలో కూడా కన్నయ్య నాయుడిని పిలిచారు. 4 నెలల్లోనే వానలు పడక ముందే వాటిని బగబగ మండే ఎండల్లో పూర్తి చేశారు. మొత్తం 600 మీటర్ల మేర గేట్లకు వెల్డింగ్ చేయాల్సి వచ్చింది. అప్పటికే ఆ ఎండలకి ఆయన ఆరోగ్యం కూడా పాడైంది. అయినా కూడా నీటి విలువ ఆయనకు బాగా తెలుసు. అందుకే కష్టపడి పనిచేశానని ఓ ఛానల్తో మాట్లాడుతూ చెప్పారు ఈ బాహుబలి ఇంజనీర్. నాకు ఒకప్పుడు కేవలం 800 పెన్షన్ వచ్చేది. ఆ తర్వాత ఫ్రీలాన్స్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాను. నాకు డబ్బు అవసరం లేదు, ఏం చేసుకుంటాను డబ్బుతో, నలుగురికి మంచి చేస్తే నాకు అదే ఎంతో విలువైనదని గొప్ప మాటలు చెప్పారైనా. ఆయన ఉన్నత విలువలు చూసి కర్ణాటక ప్రజలు జయహో కన్నయ్య నాయుడు అంటున్నారు. ఎందుకంటే కేంద్ర జలసంఘ ఇంజనీర్లే చేతులెత్తేసిన చోట ఆ పనిని ఆయన చేసి చూపించారు. అంటే అది ఎవరో చేయలేనిదన్నమాట. లేటెస్ట్ టెక్నాలజీ ఇంజనీరింగ్ మెలకువలు నేర్చుకున్న వారే మా వల్ల కాదు అని వచ్చిన ఫ్లైట్లోనే వెళ్లిపోతే నేనున్నానంటూ తుంగభద్రలో నీటిని నిలువ చేసి చూపించారు ఆయన. అందుకే సాయం చేసిన వ్యక్తిని మెచ్చుకుని thanks చెబుతున్నారు కన్నడిగులు. మొత్తానికి మన ఇంజనీర్ని జయహో అంటుంది మన దేశం. మరి కన్నయ్య నాయుడుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.